హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఎల్ఈడి ప్రొజెక్టర్ వచ్చేసాయండి. చాలా అంటే చాలా డెడ్లీ చీప్ కాస్ట్ వస్తుంది. రేటు చెప్పే ముందు మీకు ఒక వివరం ఇప్పుడు నుంచి చెప్పాలనుకుంటా చెప్తున్నా. ఇన్స్టాగ్రామ్లోని యూట్యూబ్ లింక్ ఉంది అంటే చాలామంది యూట్యూబ్లోకి వెళ్ళి యూట్యూబ్ ఫేక్ వస్తుందండి. ఒకసారి ఫేక్ ఐడి ఎలా వస్తుందో చూపిస్తానండి. యూట్యూబ్లోని కొట్టగానే vizag wholesale bedsheets కదా, సేమ్ నా పిక్కే ఉండి ఇలాగ 326 వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాడండి. అది ఫేక్ ఐడి అండి. మన ఫేక్ ఐడి వస్తుందండి. వాడికి 6.41 సబ్స్క్రైబర్ వచ్చారు. అర్జెంటుగా యూట్యూబ్లోకి వెళ్ళి ఎంత చాలామంది సబ్స్క్రైబ్ అయిపోతున్నారు. 6000, 40, 4000, 6400 మంది సబ్స్క్రైబ్ అయిపోతున్నారు. అర్జెంటుగా అన్సబ్స్క్రైబ్ చేసి వన్ రిపోర్ట్ కొట్టండి. మన వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ అప్లోడ్ చేస్తూ రేపు పొద్దున్న ఫ్యూచర్లో అందరి దగ్గర డబ్బులు వసూలు చేద్దామని ప్లాన్లో ఉన్నానండి. యాక్చువల్గా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా పెడదాం అనుకుంటున్నాను. బట్ నాకు ఏమవుతుందంటే నాకు ఖాళీ లేకపోవడం వల్ల నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళలేకపోతున్నానండి. అలాగే మన ఐడి ఎలా వస్తుందో మీకు అది కూడా చూపిస్తానండి. మన ఐడి ఇన్స్టాగ్రామ్ లింక్లో ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయగానే మన లింక్ ఎలా వస్తుందని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తున్నాను. చాలామంది చెప్తున్నాను కానీ చాలామందికి బిజీ అయిపోతున్నారు. చూడండి, vizag wholesale bedsheets వెళ్తారు కదండి. ఇందులోకి వెళ్ళిన తర్వాత దగ్గర రండి చూపిస్తాను. దగ్గర ఇలా వచ్చిన తర్వాత ఇందులో ఉంటుందండి లింకు, యూట్యూబ్ లింక్ అని ఇందులో ఉంటుందండి. అందులో బయోలో వెళ్ళగానే ఇలా కొట్టగానే యూట్యూబ్ లింక్ ఉంటుందండి. అది లింక్ వచ్చే వాళ్ళకి మాత్రం the best offer అండి. ఎంఆర్పి రేట్ ఎంత ఉన్నదండి, బయట నాకు చాలా కాస్ట్ అమ్ముతున్నారు. ఇది గోడలకు వేసుకోవచ్చు, చిన్న చిన్న తెర అవసరం లేదు, చిన్న ఏ గోడ కావాలో ఆ గోడ వేసుకోవచ్చు. జస్ట్ 1199 రూపాయలకి ఇచ్చేస్తున్నామండి. The best quality. ఇందులో తక్కువ రేట్ క్వాలిటీ కూడా ఉందండి. 899 రూపాయల క్వాలిటీ కూడా ఉందండి. ఆ క్వాలిటీ కంటే ఆ క్వాలిటీ తీసుకొచ్చి ఆ తక్కువ క్వాలిటీ తీసుకొచ్చి ఓన్లీ 5 పీసెస్ తీసుకొచ్చామండి. ఈ క్వాలిటీ తీసుకొచ్చి 400 పీసెస్ తీసుకొచ్చామండి. కాబట్టి ఈ ఐటమ్ అవకాశం సద్వినియోగం చేసుకుంటే మనస్ఫూర్తి కోరుకుంటున్నా. The best rate 1199 రూపాయలకి ఎల్ఈడి ప్రొజెక్టర్ అండి. మీరు మొబైల్ గోడకు వేసుకోవచ్చు, తెర ఉంటే తెర వేసుకోవచ్చు. ఇది గోడ ఏ గోడకు వేసినా సూపర్గా ఉంటుందండి. యూట్యూబ్ మళ్ళీ చెప్తున్నానండి, మనకి మన brand name vizag wholesale bedsheets. మనకి ఎక్కడ కూడా బ్రాంచెస్ లేవండి. తాడిచేపల్లి ఆదిత్య కళ్యాణ మండపం ఆపోజిట్లో ఉంటుంది. అలాగే గాజువాక పంతులు గారి మేడ ఆపోజిట్ సర్వీస్ రోడ్లో ఉంటుందండి. యూట్యూబ్లోకి వెళ్తే ఫేక్ వీడియో వస్తుందండి. అక్కడ 320 వీడియోస్ వస్తున్నాయి, గుర్తుపెట్టుకుని వెంటనే అన్సబ్స్క్రైబ్ చేసి మన ఇన్స్టాగ్రామ్ లింక్ యూట్యూబ్లో ఉంటుందని, మా యూట్యూబ్ లింక్ ఇన్స్టాగ్రామ్లో ఉంటుందని దాన్ని బయోలో సెర్చ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ vizag wholesale bedsheets. మాది కాదు మనందరిది. Thank you friends.